Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంట్లో ఇడ్లీ రుబ్బు కానీ దోశ రుబ్బు కానీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే దోశ రెసిపీ చూద్దామా? ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్ మైదా పిండి, ఒకటిన్నర కప్పు వరిపిండి, వన్ కప్ సూజీ యాడ్ చేసుకోవాలి. దీనిలోకే కట్ చేసిన చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. మరియు కొత్తిమీర తరుగు కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని చాలా సన్నంగా తరుక్కోవాలి. అప్పటికప్పుడు చేసుకునే ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశ తిన్నాక ఎక్కువసేపు స్టమక్ ఫుల్గా ఉన్నట్టు అనిపిస్తుంది. దీంట్లో కొంచెం అల్లం తరుగు కూడా యాడ్ చేసుకోవాలి. మరియు ఒక కప్ పెరుగును యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. దీనిలో వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ పిండిని ఎంత వదులుగా కలుపుకుంటే దోశలు అంత క్రిస్పీగా వస్తాయి. పిండిని బాగా కలుపుకొని కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ యాడ్ చేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు మైదా హాఫ్ కప్ తీసుకుంటే సూజీ వన్ అండ్ హాఫ్ కప్ తీసుకోవాలి. ఈ రవ్వ దోశ పిండిని పలుచగా కలుపుకున్నాక దాంట్లో జీలకర్ర యాడ్ చేసుకోవాలి. జీలకర్ర యాడ్ చేసుకున్నాక ఓ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పిండి కొంచెం థిక్గా అవుతుంది. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుంటూ పలుచగా చేసుకోవాలి. ప్యాన్ బాగా హీట్ అయ్యాక మాత్రమే రవ్వ దోశ వేసుకోవాలి. దోశ వేశాక దోశని గరిటతో మాత్రం స్ప్రెడ్ చేయకూడదు. అలా చేస్తే దోశ అంతా స్టిక్ అయిపోతుంది. ఒకే దగ్గర పిండి పడినట్టయితే ప్యాన్ని ఇటు అటు స్ప్రెడ్ చేస్తూ దోశను సెట్ చేసుకోవాలి. దోశ వేశాక దానిపై ఆనియన్స్ వేసుకోవాలి. క్యారెట్ తురుము కూడా యాడ్ చేసుకోవాలి. ఈ దోశకి ఆయిల్ ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. చూసారా దోశ ఎంత క్రిస్పీగా కన్నాలు కన్నాలుగా వచ్చిందో. దీన్ని కొబ్బరి చట్నీ కానీ బొంబాయి చట్నీ కానీ దేంతోనైనా సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ దోశను ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Thank you for watching. Please subscribe to my channel.